అందరికీ హాయ్ అండి. నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము, ఘన స్వాగతము. శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు, నక్కవానిపాలెం, విశాఖపట్నం. లక్కీ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు, ఈనాడు రోడ్, నక్కవానిపాలెం, విశాఖపట్నం. ఈ నక్కవానిపాలెం గాంధీనగర్లో ఇరవై రెండవ తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి తేదీ నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు శరన్నవరాత్రి మహోత్సవములు ఇక్కడ ఘనంగా జరుగుతున్నాయి. ఇరవై ఏడవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము శుద్ధ పంచమి రోజు అంటే శనివారం సాయంత్రము నేనైతే ఈ యొక్క పందిరిని చూడడానికైతే వెళ్ళాను. ఆ రోజు అక్కడ ప్రత్యేకించి మహిళలందరూ కూడా దీపారాధన కార్యక్రమానికి సిద్ధమవుతున్నారు. మరి నాకు కొంచెం టైం లేకపోవడం వల్ల ఈ దీపారాధన కార్యక్రమం అయితే పూర్తిగా నేను వీడియో షూట్ చేయలేకపోయాను. కేవలం ఈ యొక్క పందిరి అయితే చూపిస్తున్నాను. ఆ రోజు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవిగా ప్రత్యేకించి అమ్మవారిని అయితే అలంకరించారు. నాలుగవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అంటే శనివారము సాయంత్రము ఆరు గంటల నుండి బాణాసంచాలతో, గరిడి అమ్మవారి డప్పులతో, మేళ తాళాలతో రంగరంగ వైభవంగా నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. అందరూ ఆహ్వానితులే. మహా అన్న సమరాధన తేదీ ఇరవై తొమ్మిదవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారము మధ్యాహ్నము పన్నెండు గంటల నుండి ఈ పందిరి వద్ద మహా అన్న సమరాధన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క ప్రసాదం స్వీకరిస్తారని కమిటీ సభ్యులు కోరుకుంటున్నారు. ఈ పందిరి మాత్రము సాయంత్రం పూట భక్తులతో చాలా కిటకిటలాడుతుంది. ఎందుకంటే ఇందులో చేసే అలంకరణ అయితే మటుకు చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పందిరిని చూసి అమ్మవారి దర్శనం చేసుకుంటారని కోరుకుంటున్నాను. మీరు నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.